నువ్వు కీర్తిని లవ్ చేస్తున్నావు కదా ఎన్ని వేసుకుని బాగా అబ్జర్వ్ చేస్తున్నావు యాజ్ ఫర్ మై అబ్జర్వేషన్ ఏంటో కీర్తి కూడా నేను ప్రేమిస్తుంది మరి ఎందుకు కొట్టింది ప్రేమిస్తుంది కాబట్టి కొట్టింది అవునా డాడీ బీట్స్ యు బికాస్ హీ లవ్స్ యూ ఆడపిల్ల ప్రేమిస్తుందని అంతకంటే ఎలా చెప్తుంది సీను నా మీద ఉన్న రెస్పెక్ట్ తో నీ మీద ఉన్న చనువుతో సొసైటీ మీద ఉన్న భయంతో తప్పు చేస్తే రెండు దెబ్బలేసి మందలించింది కలిసి బతకాల్సినోళ్ళు వాళ్ళు కరెక్ట్ చేసుకోవడంలో తప్పులేదుగా సీను ఫ్లవర్స్ తీసుకెళ్లి తన ముందు నీళ్ళవునో నన్ను తిట్టు పడతాను కుట్టు భరిస్తాను చీ కొట్టుకు తట్టుకోలేను ఇదే టోన్లో చెప్పు హైగా చెప్పు ఇరిటేట్ అవుద్ది లోగా చెప్పు కన్ఫ్యూజ్ అవుద్ది నాలా మంద్రస్వరంతో జనరంజకంగా చెప్పు వర్కౌట్ అవుద్ది నన్ను తిట్టు పడతాను కొట్టు చీ కొట్టుకు తట్టుకోలేను లవ్ యూ కీర్తి ఐ లవ్ యూ ఐ లవ్ యూ టూ థ్యాంక్ యూ కీర్తి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నయ్య సీను అన్నయ్య ఇంకెప్పుడు అలా వీలు చూపించుకు ఏ అన్నయ్య తిరిగి నేను చూపించలేనుగా సారీ అన్నయ్య సీను అన్నయ్య నాకు టవర్ చూడాలని ఉంది నేను చూపిస్తా అన్నయ్య థ్యాంక్ యూ సీను ఆ టవర్ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అన్నయ్య

వెరీ డేంజరస్ పీపుల్ ఏంటా పిచ్చి కోపం అర్థం లేకుండా అర్థం ఉంది నాన్న ఆ చైన్ అమ్మ జ్ఞాపకం అమ్మ జ్ఞాపకం చేయిన్ కాదురా నువ్వు మీరా చే పన్నెండేళ్ల వయసులో వాళ్ళ అమ్మగారు చనిపోయారు వాడే మా ఇద్దరికి పెళ్లి చేశాడు నాలో వాళ్ళ అమ్మని చూసుకున్నాడు చేయి మా అబ్బాయి అని చెప్పడం లేదు చాలా మంచాడు తాను ఇష్టపడ్డ వాళ్ళ కోసం ఎంత దూరమైన వెళ్తాడు వాడి ఆవేశాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు వెళ్ళే అమ్మాయికి సారీ చెప్పు సారీ మీరా

రేపు ఫస్ట్ యానివర్సరీ ఆంటీ ఐ మిస్ యూ సో బ్యాడ్లీ నిన్ను నీ జ్ఞాపకాలని ఎప్పటికీ మర్చిపోలేను నేను ఏదైనా ఫస్ట్ నీతోనే షేర్ చేసుకునేదాన్ని ఇప్పుడు కూడా ఐ మిస్ అ వెరీ నైస్ గాయ హీ లవ్స్ ఫ్యామిలీ సో మచ్ ఫ్యామిలీ అంటే ప్రాణం పిల్ల చేసుకోవాలనుకుంటున్నాను చెప్పనన్నా మమ్మీ మిరా కోన నన్ను ఇష్టపడుతుందే కంగ్రాట్స్ రా నేను చెప్పాను కదా నిన్న ఎవరైనా ఇష్టపడతారు మమ్మీ నిన్న మని ఫోన్ చేస్తా సరేనన్నా సిరి ఈ ప్లేస్ ఏదో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది ఒక విధంగా ఆంటీ మన్ ఇద్దరిని చే నాకు నువ్వు మీ ఫ్యామిలీ బాగా నచ్చారు లవ్ సిద్ధు నాకు కాలేజ్లో సూపర్ సీనియర్ హీస్ జస్ట్ లైక్ యూ తనకి నీలాగే ఫ్యామిలీ అంటే ప్రాణం ఐ నో యువర్ మై బెస్ట్ ఫ్రెండ్ అందుకే ఆంటీ తర్వాత నీతోనే షేర్ చేసుకున్నాను నువ్వు తప్పకుండా మా పెళ్లికి రావాలి వస్తావు కదా నువ్వు సిద్ధాంతం లవ్ చేస్తున్న విషయం మా వాళ్ళకి చెప్పాను అందుకేదంతా నీ ఫ్లైట్ క్లీట్ అవుతుంది బిల్ బ్యాక్ చేసుకో ఓకే సారీ మమ్మీ నేనే పొరపాటుగా అర్థం చేసుకున్నాను మీరే సుత్తాత అబ్బాయిని పెళ్లి చూసుకోబోతుంది ఈ విషయం తనకేం తెలియని ఒకటి ప్లీజ్ ఇది స్పైడర్ మ్యాన్ ఐరన్ మ్యాన్ థ్యాంక్ యూ చాలా థ్యాంక్స్ ఆంటీ ఇన్ని రోజులు సొంత మనిషిలా చూసుకున్నారు మిమ్మల్ని అందరిని వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది అసలు సిద్ధార్థ్ పరిచయం కాకపోతే హ్యాపీగా చేయని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోయేదాన్ని వస్తానండి అంకల్ మీరైనా వెళ్ళిపోయింది మీకే ప్రాబ్లం లేదు చాలా ఇబ్బంది పెట్టాను ఐ రియలీ సారీ యాక్చువల్గా నేనే నీకు థ్యాంక్స్ చెప్పాలి నీ వల్లే నాకు కీర్తి దొరికింది ఇంతకి నీలో స్టోరీ ఏమైంది అబద్ధంతో మొదలైంది అందుకే నిజం కాలేదు ఏమైంది మీరా ఏమైందో చెప్పు నేను మా ఇంట్లో చెప్పాను ఒప్పుకున్నారు అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళాను నమస్కారం అండి నా పేరు ముత్తప్ప మీరా నా చెల్లెలు ఏ పని మీద వచ్చారు మీకు తెలుసో లేదో మీ అబ్బాయి సిద్ధు మా మీరా ఒకరినొకరు ఇష్టపడ్డారు సిద్ధు ఈ అమ్మాయి నువ్వు ప్రేమించావా లేదు నాన్న మన మధ్య పరిచాను నువ్వు ప్రేమనుకుంటే అది నా తప్పు కాదు నాలుగు రోజుల్లో నా పెళ్లి దయచేసి వెళ్ళిపోండి బాబు మీరా నా చెల్లెలు కాదు బిడ్డలాంటిది మాకెవరూ లేరు తను కన్నెల్లి పెడితే వాడంత క్లియర్ గా చెప్తుంటే నీకు సిగ్గు లేదా అయినా నీ చెల్లెవరినో ప్రేమించానంటే నిజమో కాదో తెలుసుకోకుండా తీసుకొచ్చేనా అబద్ధం చెప్పదండి అంటే మా అబ్బాయి అబద్ధం చెప్తున్నాడా మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్ళిపోండి సిద్ధు ఆఖరి సార్ అడుగుతున్నా నువ్వు నన్ను ప్రేమించావా లేదా లేదని ఎన్నిసార్లు చెప్పాలి

నేను వస్తున్నాను నువ్వు వెళ్ళేం చేస్తావు సిద్ధార్థ్ ఎందుకు అలా బిహేవ్ చేశాడో తెలుసుకుంటాను నా వల్ల అయితే ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను ఎందుకు డాడీ మన ఇష్టపడ్డ వాళ్ళు మనకు దొరకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు అందుకే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను వెళ్ళు అలాగే తాతగారిని కూడా కలువు డాడ్ లైఫ్ లో నేను మనిషి ముఖం చూడడానికి మీకు తెలుసు కదా అది నానా అందరి విషయాలు చాలా పాజిటివ్ గా ఆలోచిస్తా ఆయన మీ తాతరా ప్లీజ్ మమ్మీ నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయకు రే మాకోసమైనా ఒక్కసారి కలవరా నువ్వు ఇండియా వెళ్ళడానికి ఇది మా కండిషన్ ఏం కాదు ఇట్స్ రిక్వెస్ట్ ప్లీజ్ రా ఓకే డాడ్ మీకోసం వెళ్తాను థ్యాంక్ యూ సో మచ్ బాయ్ ఏమండి నేను ఇలా ఆలోచించడం తప్పేమన్నా తెలియదు కానీ మీరా మన ఇంటికి వాళ్ళు అయితే బాగుండి నాకు అదే అనిపిస్తుంది చూద్దాం బా ముందు మీ తాతగారిని కలుస్తున్నావా మీరా కలుస్తున్నావా సిద్ధార్థం కలుస్తున్నావు మరి తాతగారిని ఆ మనిషి మొక్కని లైఫ్ లో చూడండి చూడాలి

ఈ ఫిల్మ్ డైరెక్టర్ మన కథని ఒక కొత్త మార్పు తిప్పబోతున్నాడు బాస్ ఓకే ఎవరు వీళ్ళంతా బాస్ ఇక్కడ సిద్ధార్థ్ నేనే మీరు అంచే మీరా ఫ్రెండ్ మీరా ఇష్యూ నీతో కొంచెం మాట్లాడాలి మాట్లాడడానికి ఏం లేదు రెండు రోజుల్లో నా పెళ్లి వెళ్ళండి షీస్ రియలీ డిప్రెస్డ్ ఏ చెప్తా కదా గెట్ అవుట్ సిద్ధార్థ్ ప్లీజ్ కూల్ డౌన్ ఒకసారి నేను చెప్పేది విను మనం ఊరు చివరి హెల్ టాప్ లో మీరా మంచి అమ్మాయినే నేను చెప్పక్కర్లేదు నాకంటే బాగా నీకే తెలుసు బాధ పెట్టి వేరే పెళ్ళిందు చేసుకుంటున్నాం మీరా వాళ్ళు మా ఇంటికి రావడానికి ముందు రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది నా పేరు ముత్తప్ప గరుడహల్లి ముత్తప్ప మీరా వాళ్ళ అన్నాయ నన్న ఈ అమ్మాయి పేరు శైలజ మీకేస్తే మీ అబ్బాయికి ఈ అమ్మాయికి జాతకాలు బాగా కలిశాయి అన్ని విషయాలు నేను మాట్లాడేశాను వాళ్ళకి ఓకే రేపు ఐదవ తారీఖున వీళ్ళిద్దరికి పెళ్ళి సార్ మీరా నేను ఆ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు బాబు ఓ మీకు కూడా తెలుసా మీకు తెలియని విషయాలు కొన్ని చెప్పాలి వేల కోట్లున్న బాలాగౌడ్ కొడుకుతో నా చెల్లెలు పెళ్లి కుదిరింది నా చెల్లెలు ఎప్పుడు నాకంటే పైనండాలని కోరుకుంటాను నెల జీతంతో బతికే నీ ఇంటికి కోడలిగా ఎలా పంపుతాననుకున్నావా అందరూ నేనంటే భయపడతారు